హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు నవంబరు పదిహేడు పంతొమ్మిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన channel సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి వేసి పంపిస్తా ఉంటాను. నాకైతే ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళ వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని, నేను ఎందుకంటే ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని నేను మంచి వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉంటాను. ఇక్కడ ఢిల్లీలో నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడ చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ నేను ఇక్కడ మూడు రాష్ట్రాలకు నేను ఇటు మూడు రాష్ట్రాలకు కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ఈ మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు పంపించాను. మా వీడియో చూసిన తర్వాత మీకు బండి కావ వెహికల్ కావాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసిన అంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. Mahindra X U V five hundred W ten డెబ్బై ఒక్క వెయ్యి ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్, చాలా అంటే చాలా బాగుంది. ఇంతవరకు లోపల షోరూమ్ తో పాటు ఇచ్చిన కవర్లు కూడా ఇంతవరకు అయితే పోలేదు. నేను ఒకసారి వెహికల్ మొత్తం నేను చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను. Mahindra X U V five hundred W ten రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాసులు ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, కలర్ వచ్చేసి బ్లాక్ కలర్, రీడింగ్ వచ్చేసి డెబ్బై ఒక్క వెయ్యి. ఫ్రంట్ లో వచ్చేసి నా నైన్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా నేను చెప్తాను. కలర్ వచ్చేసి black colour, bumper to bumper original. Front లో వచ్చేసి నైన్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. అలా వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Keyless entry, auto fold auto fold mirror కూడా వర్కింగ్ లో అయితే ఉన్నాయి. పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. సీటు అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ పైకి కిందికి కూడా వస్తాయి. ఇది up down. Steering music control, steering Bluetooth control, cruise control, push button start.
Your X U V five hundred is running on reserve fuel. Your X U V five hundred is running on reserve fuel.
cover కూడా పోలేదు, షోరూమ్తో పాటు వచ్చిన కవర్ ఇది. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి మొత్తం ఎయిట్ వస్తాయి. స్టీరింగ్ ఒకటి వస్తుంది, లెఫ్ట్ సైడ్ ఒక ఒకటి వస్తుంది, ఇక్కడ పిల్లర్కి ఒకటి వస్తుంది, రెండు పిల్లర్లకు ఇటు సైడ్ ఒకటి వస్తాయి. సీట్లకు వచ్చేసి రెండు వస్తాయి. మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్ వస్తాయి దీనికి. డబ్ల్యూ టెన్కు రీడింగ్ వచ్చేసి డెబ్బై ఒక్క వెయ్యి. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి, నేను ప్రతి ఒక్కటి నిదానంగా చూపిస్తాను. సీట్ కవర్లు ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, ఇంతవరకు నలగలేదు ఎక్కువ. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి.
ఇంతవరకు కవర్లు కూడా పోలేదు, షోరూమ్తో పాటు చిన్న కవర్లు ఇవి. నాలుగు power window, central locking, auto fold mirror, sun roof ఇవన్నీ వర్కింగ్లు అయితే ఉన్నాయి. ఇంతవరకు కవర్ కూడా పోలేదు, షోరూమ్తో పాటు వచ్చినాయి. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి.
ఇది వాషింగ్ చేయాలి. ఇది ఈ రోజు డేటు నవంబరు పంతొమ్మిది తారీఖు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేస్తేనే మీ పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి నేను బండి వెహికల్ డెలివరీ తీసుకుని నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తాను. ఢిల్లీకి వచ్చి మీరు ఫుల్ పేమెంట్ చేసి కూడా బండి వెహికల్ అయితే తీసుకోవచ్చు. లేదు మేము రాలేమని చెప్తే మీరు ఫుల్ పేమెంట్ చేసినారంటే మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold auto fold mirror, push button push button start, steering music control, steering Bluetooth control, cruise control, auto climate control, sun roof, eight air bag, colour వచ్చేసి బ్లాక్ కలర్, రీడింగ్ వచ్చేసి డెబ్బై ఒక్క వెయ్యి. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాసులు ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఫ్రంట్ లో వచ్చేసి నైన్టీ పర్సెంట్ టైర్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్ ఉన్నాయి. కలర్ వచ్చేసి black colour. Mahindra X U V five hundred W ten రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే భారంగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి అయితే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. ఈ వెహికల్ ప్రైస్ అయితే ఇంకో ఇంకోసారి అయితే చెప్తున్నాను నేను. Mahindra X U V five hundred W ten రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది, సింగిల్ ఓనర్. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. నా దగ్గర అడ్వాన్స్ కూడా వేరే వెహికల్స్ అయితే అడ్వాన్స్ అయితే ఉన్నాయి. నాకు కొద్దిగా టైం ఇచ్చినారంటే వాళ్ళకు కూడా నేను, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి కొద్దిగా టైం ఇచ్చినారంటే నేను ప్రతి ఒక్కరికి మంచి వెహికల్స్ అయితే వేసి పంపిస్తూ ఉంటాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన channel సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్స్ వరకు నేను ఏమైనా ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.